హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈరోజు వీడియో వచ్చేసి వాహన మిత్ర స్కీమ్ గురించి అండి. వాహన మిత్ర స్కీమ్ వచ్చేసి మనకి ఏపీలో వచ్చేసి ఒక్కొక్కరికి ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు అయితే ఇస్తారు. అది ఎవరెవరికి ఇస్తారు 15,000 రూపాయలు? ఇది ఈ స్కీము ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ స్కీమ్ని మనం పొందాలి అంటే ఏమేమి అర్హతలు ఉండాలి, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఈ స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఈరోజు ఈ వీడియో అయితే చూద్దామండి. వాహన మిత్ర స్కీము 2025వ సంవత్సరం విషయానికి వస్తే 15,000 రూపాయలు అయితే ఆటో డ్రైవర్లకి ప్లస్ ట్యాక్సీ డ్రైవర్లకి ఇవ్వడం అయితే జరుగుతుంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క స్కీమును వచ్చేసి దసరా పండుగ సందర్భంగా వచ్చేసి రాష్ట్రంలోని ప్రతి ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం కింద వచ్చేసి 15,000 రూపాయలు అయితే ఆర్థిక సహాయం చేయాలనేసి గవర్నమెంట్ అయితే నిర్ణయించిందండి. ఈ పథకం కింద వచ్చేసి దాదాపుగా వచ్చేసి 2.90 లక్షల మంది డ్రైవర్లకైతే లబ్ధి చేకూరుతుంది. దీని కింద ప్రభుత్వం వచ్చేసి ఇప్పటికే 435 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం అయితే చేస్తూ ఉంది. అంటే 435 కోట్ల రూపాయలు బడ్జెట్లో ఈ యొక్క స్కీమ్కి అయితే కేటాయించడం అయితే జరిగింది. దీని వలన వచ్చేసి మనకి 2.90 లక్షల మంది వచ్చేసి లబ్ధి అయితే పొందుతూ ఉంటారు, ట్యాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు. ఓకేనా? అంటే గత ప్రభుత్వం కంటే కూడా ఎక్కువ సహాయం అందించడానికి కూటమి ప్రభుత్వము ఈ యొక్క నిర్ణయం తీసుకుందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవతో దసరా పండుగ రోజున ఆటో డ్రైవర్లకైతే ఒక తీపి కబురు చెప్పాలని కూడా మనం చెప్పుకోవచ్చు. దసరా రోజు వాహనమిత్ర సహాయం కింద వచ్చేసి 15,000 రూపాయలు అయితే అందజేస్తారు. ఈ యొక్క విషయాన్ని అయితే శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అనంతపురంలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ సభలో వచ్చేసి మొన్న రీసెంట్గా జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ సభలో వచ్చేసి ఆయన ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. వాహనమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అయితే చేస్తున్నామని, ఆ ఆర్థిక సహాయం వచ్చేసి దసరా నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు. కానీ మనందరికీ ఉన్నటువంటి క్వశ్చన్, ఈ యొక్క వాహన మిత్రకు ఎవరు అర్హులు, ఏ విధంగా దీన్ని అప్లై చేసుకోవాలి, ఒకవేళ మనకు వాహన మిత్ర ఆటో ఉండి కూడా ట్యాక్సీ ఉండి కూడా వాహన మిత్ర రాకుంటే మనం ఏం చేయాలి, ఇటువంటి సలహాలు ఎటువంటి సందేహాలు మనకు ఉంటాయి. అటువంటి సందేహాలను ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆటో డ్రైవర్లు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే ఆర్థిక సహాయం అందిస్తామని సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి 2.90 లక్షల మందికి అయితే లబ్ధి చేకూరుతుంది. దీనికైతే ఆల్రెడీ 435 కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో కేటాయించడం కూడా జరిగిందండి. అదేవిధంగా చూస్తే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా కల్పించారు. ఈ పథకం పేరు స్త్రీ శక్తి పథకము. అంటే ఫస్ట్ స్టార్టింగ్ గవర్నమెంట్ ఏమనుకున్నదంటే స్త్రీ శక్తి పథకం ప్రారంభించిన సమయంలోనే ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సహాయం అందించాలి అని చెప్పేసి అయితే సీఎం హామీ ఇచ్చారు. కానీ అది కొంచెం లేట్ అయింది. ఇప్పుడు దసరా పండుగ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆటో డ్రైవర్లు ఎవరు ఆధైర్యపడద్దని చంద్రబాబు గారు అయితే భరోసా ఇచ్చారు. ఆయన చెప్పిన మాట ప్రకారము దసరా పండుగకు వచ్చేసి వాహన మిత్ర పథకం కింద డ్రైవర్లకు సహాయం చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.
అంటే గత ప్రభుత్వం వచ్చేసి వాహన మిత్ర కింద 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి 15,000 రూపాయలు ఇవ్వనుంది. గతంలో కంటే కూడా ఇప్పుడు ఎక్కువ సహాయం అయితే మేము చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అంటే 2023-24లో ఈ పథకం కింద 2.75 లక్షల మంది అయితే అర్హులున్నారు. అయితే ఈ పథకం కింద 2.75 లక్షల మందిలో ఆటో డ్రైవర్లు 2.5 లక్షల మంది ఉంటే 25,000 మంది ట్యాక్సీ ప్లస్ మాక్సీ క్యాబీల డ్రైవర్లు ఉన్నారు. అయితే ఈ 2.75 లక్షల మందికి మరో 15,000 వరకు పెరిగి ఉంటుందని రవాణా శాఖ అయితే అంచనా వేస్తున్నారండి. అంటే ఈసారి మొత్తంగా 2.90 లక్షల మందికి సాయం అందుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఒక అంచనాకు రావడం జరిగింది. ఈ పథకం వచ్చేసి సొంత వాహనం ఉండి దాన్ని నడిపే డ్రైవర్లకు మాత్రమే వర్తిస్తుందండి. అంటే ముఖ్యమంత్రి ప్రకటన చేయడంతోనే రవాణా శాఖ ప్రత్యేక కార్యదర్శి మరియు ఆయన ఎండి అయినటువంటి కృష్ణబాబు వచ్చేసి ఒక మీటింగ్ అయితే నిర్వహించడం జరిగింది. ఆయన అమరావతిలోని సచివాలయంలో కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, మళ్ళీ అదనపు కమిషనర్ వచ్చేసి రమశ్రీ, వీళ్ళిద్దరూ కూడా ఉన్నతాధికారులు అందరూ కూడా కలిసి ఒకచోట సమావేశమయ్యి రాష్ట్రంలో ఎన్ని ఆటోలు ఉన్నాయి, ట్యాక్సీలు ఎన్ని ఉన్నాయి, మాక్సీ క్యాబ్లు ఎన్ని ఉన్నాయి, వాటి యజమానుల్లో ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ వాళ్ళే సొంతంగా ఉపాధి పొందుతున్నారు అనే వివరాలను అయితే అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులకైతే ఆల్రెడీ సర్వే చేయమని చెప్పి కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేస్తామని కూడా చెప్పారు. లబ్ధిదారుల సంఖ్య ఎంతమంది, ఏమి, ఎంతమందికి ఇస్తారు అనే దాని ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క ఆధార్ కార్డు వచ్చేసి ఈకేవైసీ అయి ఉండాలి. మనం గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ దగ్గర వెళ్ళేసి మన యొక్క ఆధార్ కార్డు ఇచ్చి మనం ఒక ఆన్లైన్లో అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మనకైతే ఈ పథకాన్ని మనం అర్హులు. సో ఎవరైతే ఈ యొక్క పథకాన్ని పొందాలి అనుకుంటున్నారో, సొంతంగా వాహనం ఉండి డ్రైవర్గా ఉన్నవారు వాళ్ళు వెంటనే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళేసి ఏపీ వాహన్ మిత్ర అనేటటువంటి ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేసి ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆగస్టు 15న స్త్రీశక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన విధంగానే దసరా పండుగ నుంచి వచ్చేసి ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ వాళ్ళకైతే చంద్రబాబు గారు వచ్చేసి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందజేయాలనేసి ఇస్తున్నారు. ఇంకా ఈ యొక్క పథకానికైతే ఎవరెవరు అర్హులను చూసినట్లయితే మనము ఆటో రిక్షా ఉన్నటువంటి వారు కూడా అర్హులే. వారు కూడా సొంతంగా ఆటో రిక్షా ఉండి డ్రైవర్ పనిచేస్తుంటే వారు కూడా అర్హులే. మోటార్ క్యాబ్ ఉన్నటువంటి వారు కూడా అర్హులే. మ్యాక్సీ క్యాబ్ ఉన్నటువంటి వారు కూడా అర్హులే. ఇంకా ఈ పథకానికి మనకి ఏమేమి డాక్యుమెంట్లు కావాలి అని మనం చూస్తే ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది, వాహనం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, అంటే వెహికల్ ఆర్సీ అండి, వెహికల్ ఆర్సీ ఉంటే సరిపోతుంది. మన దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బ్యాంకు పాస్బుక్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఇంకా ఈ పథకాన్ని మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి గ్రామం కానీ లేదా వార్డు సచివాలయం కానీ వెళ్ళి మనము సెక్రటరీ సంప్రదించాలి. ఫస్ట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్లు అతనికి సమర్పించాలి. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేస్తారు ఆన్లైన్లో. తర్వాత వచ్చేసి ఫీల్డ్ వెరిఫికేషన్కి అయితే మీ యొక్క పేరు అయితే పేరు లిస్ట్లో వస్తుందండి. ఫీల్డ్ వెరిఫికేషన్కి మీ యొక్క పేరు లిస్ట్లో వచ్చినప్పుడు వాళ్ళు ఒకసారి ఇంటికి వచ్చి మీ యొక్క ఆటో ఉన్నది, ట్యాక్సీ ఉన్నది, ఇవి నిజమేనా, మీరేనా సొంతంగా డ్రైవరు అని చెప్పి వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా వెరిఫికేషన్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అయితే 15,000 రూపాయలు అయితే వాళ్ళు యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరు డాక్యుమెంట్లు అన్నీ కూడా చూపించి మీరు సొంతంగా మీ యొక్క 15,000 రూపాయలు తోసుకోండి. అంటే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి లాస్ట్ డేట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అది ఈ నెల 19వ తారీఖే లాస్ట్ డేటు. ఈ లోపల అయితే మనము పూర్తిగా ఆన్లైన్లో గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే ఇంకా చేసుకోలేదో వాళ్ళకు తొందరగా వెళ్ళి 19వ తారీఖు లోపల అయితే ఈ యొక్క వాహనము మిత్ర అనేటటువంటి పథకానికి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోండి కంపల్సరీగా. ఇంకా లాస్ట్ డేట్ అయితే చూస్తే మనం 19వ తారీఖే. ఫైనల్ లిస్ట్ మనకి ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే 24వ తారీఖు అయితే ఇదే నెలలో రిలీజ్ అవుతుంది. అప్పుడు వెళ్ళి మీ యొక్క పేరు ఉందో లేదో ఆ లిస్ట్లో చెక్ చేసుకోండి. ఇంకా వాళ్ళు 22వ తారీఖు అయితే ఫీల్డ్ వెరిఫికేషన్కి వస్తారండి. ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరైతే మీ యొక్క ఆటో కానీ, రిక్షా కానీ, మోటార్ క్యాబ్ కానీ, మ్యాక్సీ క్యాబ్ కానీ ఇవన్నీ వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ మీరు చూపించి మీ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే మీకు ప్రతి సంవత్సరం కూడా వాహన మిత్ర స్కీమ్ కింద అయితే 15,000 రూపాయలు డైరెక్ట్గా అయితే అకౌంట్లోకి వచ్చి పడిపోతుందండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింటే నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నేను చెప్పేటటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా మీకు డైలీ నోటిఫికేషన్స్ రూపంలో రావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడు మీకు నేను ఏ స్కీమ్ గురించి చెప్పినా కూడా ఇమీడియట్గా అయితే మీకు చేరుతుంది. తొందరగా అయితే మీరు ఆ స్కీమ్ని పొందగలుగుతారు. అదేవిధంగా మీలో ఇంకా మీ బంధువులకు కానీ, మీ స్నేహితులకు కానీ, మీరు ఎవరికైనా ఈ యొక్క సమాచారం ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే వాళ్ళకి మీరు షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే వాళ్ళకి కొద్ది గొప్పగా మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను.